Welcome to Telugu spicy food channel.
మూడు కేజీలు మిరగాయలకి కేజీ ధనియాలు తీసుకున్నాను కారం చేయడానికి. మూడు రోజుల పాటు మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు ఎండలో పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని కొద్దిగా వేపుకుందాం. ముందుగా ధనియాలు బాండీలో వేసి లైట్గా వేపుకుందాం. ఇలా వేగిన తర్వాత తీసుకుని ఒక క్యాన్లో పోసుకుందాం. యాభై గ్రాముల జీలకర్ర కూడా వేయించుకుందాం. జీలకర్ర కూడా వేయించుకున్న తర్వాత ఇలాగ ధనియాలు తీసుకున్న దాంట్లోకి యాభై గ్రాముల ఆవాలు కూడా వేయించుకుందాం. ఆవాలు కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో తీసుకుందాం. రెండు స్పూన్లు మెంతులు. ఇప్పుడు ఎక్కువ వేస్తే చేదొచ్చేస్తుంది, అందుకనే కొంచెం వేస్తాను. ఇప్పుడు మెంతులు కూడా ఈ క్యాన్లో వేసేసుకుందాం. ఇప్పుడు పసుపు కమ్మలు కూడా ఒక యాభై గ్రాములు, ఇవి కూడా ఎండబెట్టుకున్నవే. ఇది కూడా కచ్చాబిచ్చా కొద్దిగా దంచుకుని కొంచెం చిదిరితే చాలు, కచ్చాబిచ్చాగా దంచుకోవాలి పసుపు కొమ్ముల్ని. ఇప్పుడు అదే బాండీలో పసుపు కొమ్ములు కూడా కచ్చాబిచ్చా దంచుకునే వేసి లైట్గా కొంచెం వేపుకుందాం. పసుపు కొమ్ములు కూడా ఇందులో యాడ్ చేద్దాం. అన్నీ కలిపి మిక్స్ చేసుకుని ఇప్పుడు మిరపకాయలు ఇవి కలిపి మిల్లు ఆడించుకుందాం. కారం మిల్లు పట్టించుకుని వచ్చిన తర్వాత కొద్దిగా ఎల్లుల్లిపాయలు కచ్చాబిచ్చాగా దంచుకుని ఇందులో కలుపుకోవాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే కూర కారం రెడీ.